తమకు రావాల్సిన 8 నెలల పెండింగ్ ఇన్సెంటివ్లతో పాటు ఇతర సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ Andhra Pradesh mid level health providers community health officers association ఆధ్వర్యంలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు చేపట్టిన నిరవధిక సమ్మె 9వ రోజు కొనసాగింది. మంగళవారం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఏలూరు కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం కొనసాగిస్తూ ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి బస్టాండ్ మీదుగా మళ్లీ కలెక్టరేట్కు చేరుకుని సమస్యలను పరిష్కరించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా యూనియన్ నాయకులు మాట్లాడుతూ 2018లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లుగా విధుల్లో చేరిన తాము జిల్లా వ్యాప్తంగా 481 మంది పనిచేస్తున్నామని, తమకు 25,000 జీతంతో పాటు 15,000 పని ఆధారంగా ఇన్సెంటివ్లు ఇస్తున్నారని, అయితే గత 8 రోజులుగా ఇన్సెంటివ్ నిలుపుదల చేశారని తెలిపారు. ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని, నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగులతో సమానంగా 23% వేతన సవరణ జరగాలని, పని ఆధారిత ప్రోత్సాహకాలను క్రమబద్ధీకరించాలని, నిలుపుదల చేసిన పీఎఫ్ను పునరుద్ధరించాలని, క్లినిక్ అద్దె బకాయిలను వెంటనే చెల్లించాలని కోరారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో గత్యంతరం లేక నిరవధిక సమ్మె చేపట్టడం జరిగిందని తెలిపారు. కెరే ప్రసన్న, కరుణ, రేష్మ, వెంకటకృష్ణ, రమేష్, రాజశేఖర్ పాల్గొన్నారు.
గత 6 సంవత్సరాలుగా నేను ఈ జాబ్ చేస్తున్నానండి. ఇది మా 7వ సంవత్సరం. ఆయుష్మాన్ ఆరోగ్య భారత్ నిబంధనల ప్రకారం 6 సంవత్సరాలు ఎవరైతే పూర్తి చేసుకున్నారో వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలండి. మేము ముఖ్యమైన డిమాండ్ అదే సార్, రెగ్యులర్ చేయమని మేము అడుగుతున్నాం. ఇప్పటిదాకా గత ప్రభుత్వం కానీ ఇప్పుడు కానీ రెగ్యులర్ చేస్తామన్నమాట ఎవరూ చెప్పలేదు సార్. ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలి అని చెప్పి అడుగుతున్నాం సార్. అదేవిధంగా నిర్దిష్టమైన జాబ్ చార్ట్ కావాలని అడుగుతున్నాం సార్. మేము మా వర్క్స్తో పాటు వేరే అసైన్ చేసిన వర్క్స్ అన్నీ మా హయ్యర్ ఆఫీసర్స్ ఏ అయితే వర్క్ అసైన్ చేశారో ఆ ప్రతి ఒక్క వర్క్ మేము చేస్తున్నాం సార్. మా న్యాయమైన డిమాండ్లను మీరు ఒక్కసారి మళ్ళొకసారి విలేజ్ హెల్త్ క్లినిక్లు ఈరోజు మూసేస్తున్నాయో, నేమ్సే ఓపెన్ చేస్తున్నాయో మీరే ప్రజల మధ్యలోకి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకోమని అడుగుతున్నాను సార్. మేము ఇక్కడ కూర్చున్నాం ఇవాళ ఎన్ని సెంటర్స్ ఓపెన్ చేస్తున్నాయి, ఓపెన్ చేస్తుంటాయి, ఎంతమంది ట్రీట్మెంట్ ఇక్కడ లేదు అని ఫీల్ అవుతున్నారు. మీరు జెన్యూన్ ఫీడ్బ్యాక్ తీసుకోండి సార్. మళ్ళీ ఒకసారి మమ్మల్ని చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మా దగ్గరికి రండి. మీ మాటలు మీరు వెనక్కి తీసుకొని అడుగుతున్నాం. మాకు సపోర్ట్ చేసే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నమ్ముచున్నాం సార్. అదేవిధంగా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని అందరినీ పిలిచి మా ఇబ్బందులు ఏంటి అని మమ్మల్ని పిలిచి ప్రభుత్వం వారు మాట్లాడే వరకు ఈ సమ్మెను ఇలాగే కొనసాగిస్తామని మీడియా పూర్వకంగా గౌరవనీయులైన సీఎం గారికి మా బాధలను అర్థం చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. Thank you.